అందరికీ నమస్కారం. నేను మీ గౌతమ్ కుమార్. నాది ఏలూరు జిల్లా మండవల్లి డివిజన్, మండవల్లి మండలం అల్లేగరం గ్రామం. నేను ముదినేపల్లి మండలానికి ఎఫ్ఎంటీగా పనిచేస్తున్నాను. గతం నుంచి కూడా మనం ఈ ఫీల్డ్లో పిఎండిఎస్ దగ్గర నుంచి ఇప్పటివరకు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతులు ఏమేమి పాటించామనేది ఇప్పటివరకు కూడా మనం తెలియ చెప్పుకోవడం జరిగింది గత వీడియోల్లో. ఇది కూజీపటాలి దేశీ వెరీ వెరైటీ అండి. దీనిలో చూస్తే ఇప్పుడు పూర్తి స్థాయిలో ఈనిక దశ అనేది కంప్లీట్ చేసుకుంది. ప్రస్తుతం కంకి పాలు పోసుకునే దశలో ఉంది. ఈ పంటని మంచి దిగుబడి రావాలి అంటే ఇక్కడ నుంచి గింజ ఈ వాతావరణాలు తట్టుకుని, ప్రతికూల పరిస్థితులను తట్టుకుని, అలాగే గింజ ఎటువంటి మచ్చ రాకుండా నాణ్యతంగా మంచి బరు బరువు దిగుబడి కావాలి అంటే మాత్రం ఈ స్థితిలో మనం ఈ మడంతాలు ఇవన్నీ రాకుండా ఉండడం కోసం పుల్లటి మజ్జిగ, పాలింగు అనేది కలుపుకుని స్ప్రే చేసుకోవాలండి. తర్వాత అది స్ప్రే చేసినటువంటి నాలుగైదు రోజులకి పంచగవ్య ఒకసారి కనుక మనం స్ప్రే చేసుకున్నట్లయితే ఈ పంట కాలంలో ఈ ఖరీఫ్ సీజన్ మొత్తానికి మనకి ఇప్పుడు దాకా చేయాల్సిన ప్రాక్టీసెస్ అన్ని పూర్తి అవుతాయన్నమాట పంచగవ్య స్ప్రేయింగ్తో. లాస్ట్లో మనకి కావాలి అనుకుంటే ఇంకా మనకి సమయం ఉన్నట్లయితే కనుక సప్తధాన్యాంకుర కషాయం కూడా దీని మీద స్ప్రే చేసుకుంటే అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తుందన్నమాట. గింజ అనేది నాణ్యత మెయిన్ నాణ్యత ప్రమాణాలతో గింజ ఆరోగ్యకరంగా ఎటువంటి మచ్చ లేకుండా ఇప్పుడు చూస్తున్నాం మనకి తుఫాను, మన తుఫాను కూడా తట్టుకుని పంట అనేది ఎలా నిలబడి ఉందో చూస్తున్నారు. కెమికల్ పొలాలన్నీ కూడా ఈ రోజున చూసినట్టయితే తుఫాన్ ఎఫెక్ట్కి చాలా వరకు డ్యామేజ్ అయ్యాయి. కానీ మన యొక్క దేశీ వరి వెరైటీ ప్రకృతి వ్యవసాయ పద్ధతిలో చేసినటువంటి పొలాలు మాత్రం ఇలా మంచి ఆరోగ్యకరమైన వాతావరణంలో అద్భుతమైనటువంటి ఫలితాలను ఇస్తూ మంచిగా అందరికీ కూడా రైతులందరినీ కూడా అట్రాక్ట్ చేస్తున్నాయి. మరి రానున్న రోజుల్లో ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయ పద్ధతుల్ని, దేశీ వెరైటీలను ఉపయోగించి మంచి దిగుబడులు తీసుకుని ఆరోగ్యకరమైన ఆహార పదార్థాలను ఉత్పత్తి చేస్తారని మరీ మరీ కోరుకుంటూ ధన్యవాదాలు. మీ గౌతమ్. అందరికీ నమస్కారం. చూస్తున్నారు కదా, ఈరోజు ఈ సైక్లోన్ ఎఫెక్ట్తో అనేక రకాలుగా రాష్ట్రంలో చాలా వరకు పంటలు దెబ్బతింటున్నాయి అంటే దానికి కారణం పూర్తి స్థాయిలో రసాయనిక వ్యవసాయం చేసిన పొలాలు మాత్రమే ఈ విధంగా పడిపోవడం జరుగుతుంది. మన దగ్గర ముఖ్యంగా ఉన్నటువంటి ప్రధాన పంట వరి. ఈ వరి పంట చాలా వరకు కూడా రైతులందరూ కూడా వంద శాతం కూడా మన డెల్టా ఏరియాలో ప్రధాన పంటగా ఖరీఫ్లో వరి పంటలు సాగు చేస్తుంటారు. దీనిలో విరివిగా ఎక్కువగా రసాయనాలు వాడడం వల్ల ఇలాంటి ఇలా పంట అనేది చాలా లాస్ అయిపోతున్నారు అన్నమాట. పంట చాలా ఖర్చు పెట్టి ఈ రసాయన ఎరువులు, పురుగు మందులు స్ప్రే చేయడం వల్ల పంట అనేది హైట్ ఎక్కువ ఎదిగిపోవడం, ఇలాంటి చిన్న చిన్నటువంటి గాలులకు వానలకే పడిపోతున్నాయి. కానీ ఇప్పుడు తుఫాన్ కాబట్టి ఇంకా ఎక్కువ నష్టం కలుగుతుంది. కాబట్టి అందరూ కూడా రైతు సోదరులందరూ కూడా ముఖ్యంగా ముందుగా పిఎండిఎస్ నవధాన్యాల దగ్గర నుంచి పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయం వైపు మరలాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ముందుగా ఒకేసారిగా పూర్తి స్థాయిలో చేయలేకపోయినప్పటికీ కూడా క్రమేణా క్రమేణా నిదానంగా ఒకటి రెండు పద్ధతుల్లో పాటిస్తూ పూర్తి స్థాయిలో ప్రకృతి వ్యవసాయానికి చేరుకోవాలని కోరుతున్నాను. అదే విధంగా చెప్పేది ఏంటంటే రైతులకు ఆదాయ వ్యయాల్లో చాలా వరకు కూడా వ్యత్యాసాలు ఉంటున్నాయి. అలాగే ఆరోగ్యకరమైన ఆహారం అందరికీ అవసరం కాబట్టి ప్రతి ఒక్క రైతు కూడా ప్రకృతి వ్యవసాయం వైపు వచ్చి ప్రకృతి వ్యవసాయాన్ని అనుసరిస్తూ మంచి దిగుబడులు తీసుకోవాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు. మీ గౌతమ్ కుమార్.